ప్రహ్లాదుని కుమారుడు వీరోచనుడు, వీరోచనుని కుమారుడు బలిచక్రవర్తి. ప్రహ్లాదుని మనువడైన బలిచక్రవర్తిని పాతాళానికి అణగద్రొక్కుటకు శ్రీ మహావిష్ణువు వామనావతారం ధరించాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుని సహాయంతో బలిచక్రవర్తి అనేక యజ్ఞములు చేసి గొప్ప ఆయుధాలు సంపాదించి స్వర్గలోకంపై దండెత్తి ఇంద్రుని ఓడించి ఇంద్ర పదవితో పాటు సర్వాన్ని వశపరుచుకున్నాడు. ఒకనాడు బలిచక్రవర్తి శుక్రాచార్యుని ఆధ్వర్యంలో గొప్ప యజ్ఞం చేయసాగాడు. ఆ సమయంలో వామనుడు బాలవటువుగా యజ్ఞశాలయందు ప్రవేశించాడు. తేజోవంతుడైన ఆ బాలబ్రాహ్మణుని చూసి బలిచక్రవర్తి సాదరంగా ఆహ్వానించి పీఠంపై కూర్చుండబెట్టి అతిథి సత్కార్యములు చేసి బలిచక్రవర్తి వామనుని, ఓ బ్రాహ్మణోత్తమా, నీ రాక వలన ఈ యజ్ఞవాటిక పవిత్రమైనది. నీకు దానమిచ్చిన నా జన్మము ధన్యమగును. నీవు ఏమి కోరినను ఇచ్చెదను. నీకు బంగారం కావలనా, మణిమాణిక్యములు కావలనా, భవనములు కావలనా అడుగుము. నువ్వు ఏది కోరితే అది నీదగును అన్నాడు బలిచక్రవర్తి. అందుకు వామనుడు, ఓ రాజా, నీ దానగుణమునకు ఎంతో మెచ్చితిని. నాకేమీయూ పెద్ద కోరికలు లేవు. నాకు ఎలాంటి బంధువర్గమూ లేదు. నేను ఒంటరివాడను. నువ్వు అడగమన్నావు కాబట్టి ఒక చిన్న కోరిక కోరుతున్నాను. నాకు మూడు అడుగుల స్థలము చాలు, అది ఇమ్ము అనెను. వచ్చినవాడు వామనుని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అని తెలియక వామనుడు అన్న మాటలకు బలిచక్రవర్తి నవ్వి, ఓ బ్రాహ్మణోత్తమా, నువ్వు పెద్ద పెద్ద కోరికలు కోరుతావు అనుకున్నాను. అయినా మించిపోయింది ఏమీ లేదు. నీకు సర్వసంపదలు, రాజ్యము కోరుకో, ఇచ్చివేస్తాను అన్నాడు. అందుకు వామనుడు, అవేమీ నాకు వద్దు రాజా, నాకు మూడు అడుగుల నేల ఇస్తే చాలు, మిక్కిలి సంతోషంతో వెళ్ళెదను అన్నాడు. అందుకు బలిచక్రవర్తి నవ్వుతూ కమండలములోని నీరు తీసుకొని భూమి మీద జల్లుతూ, నీవు కోరినట్లే నీ పాదముతో కొలిచిన మూడు అడుగుల నేలను ఇప్పుడే ఈ క్షణముననే నీకు దా దానం చేస్తున్నానని వాగ్దానం చేశాడు. అంతలో రాక్షస గురువైన శుక్రాచార్యుడు అడ్డు తగిలి ఆ వచ్చినవాడు మారు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువని, అతను కోరినది మోసపూరితమైన కోరిక అని, ఆ కోరిక తీర్చవద్దు అని బలిచక్రవర్తిని వారించాడు. అందుకు బలిచక్రవర్తి, నేను ఆడిన మాట తప్పను, ఏది ఏమైనా సరే ఆ కోరిక నెరవేరుస్తాను అన్నాడు. అంతట వామనుడు చూస్తుండగానే తన రూపాన్ని పెద్దగా మార్చి విశ్వరూపుడుగా మారి త్రివిక్రముడయ్యాడు. ఒక పాదముతో ఆకాశమును, మరొక పాదముతో భూమిని కప్పివేశాడు. అప్పుడు త్రివిక్రముడు బలితో, రాజా, నీవు నాకు మూడు అడుగులు దానమిచ్చావు. నేను రెండు అడుగులతో భూమి ఆకాశములను కప్పితిని. నా మూడవ పాదం పెట్టుటకు చోటు చూపించమని బలిని అడిగాడు. అందుకు బలిచక్రవర్తి, జగన్నాథ, ప్రాణాలు పోయినా ఆడిన మాట తప్పడు ఈ బలిచక్రవర్తి. నీ మూడవ పాదం నా తల మీద మోపి ఆ మూడు అడుగులను స్వీకరించండి దేవా అని చేతులు జోడించాడు. ఆ మాటలకు శ్రీ మహావిష్ణువు కూడా సంతోషించి చిరుమందహాసంతో, దానవరాజా, నీ సత్యవ్రతం ముల్లోకాలకు ఆశ్చర్యంతో ముంచివేసింది. నీవు నీ సంతతి నా భక్తి కోటిలో ఒకరుగా వెలుగొందుదువుగాక. ఈనాటి నుంచి నీవు కొంతకాలం పాతాళంలో ఉండి తరువాత సావర్ణి మన్వంతరంలో ఇంద్రుడివై త్రిలోకాధిపత్యం వహించి తరించదువుగాక అని దీవించాడు. ఆ విధంగా శ్రీమన్నారాయణుడు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి దర్పమణిచి అతనిని పాతాళానికి పంపి మరలా దేవతలకు తిరిగి త్రిలోకాధిపత్యం కట్టబెట్టాడు. అతిథి దుఃఖ